9TV డిజిటల్కి స్వాగతం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం ఏజెన్సీ లక్ష్మీపురం మేజర్ పంచాయతీలో ఎంతో చారిత్రాత్మక ప్రాంతమైన అల్లూరి సీతారామరాజు పార్కులో జూలై 4వ తారీఖున స్వాతంత్ర సమరయోధులు విప్లవీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారి 127వ జయంతి సందర్భంగా గ్రామ సర్పంచ్ శ్రీమతి లోచల సుజాత, పంచాయతీ కార్యదర్శి శ్రీ వై శ్రీనివాసరావుతో కలిసి పార్కును సందర్శించి శానిటేషన్ మరియు పార్కు పరిసరాలను పరిశీలించి సమావేశ మందిరంలోని ఎలక్ట్రికల్ బల్బ్స్ను రిపేర్ చేయించి సిబ్బందికి తగు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, అలాంటి మహానుభావుల స్మారక మందిరంను మా ప్రాంతంలో ఉండటం మా అదృష్టమని, దాని కారణంగానే మా గ్రామానికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉందని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో సచివాలయ కార్యదర్శి కె రాజేష్, మండల స్వప్ సంకల్ప కోఆర్డినేటర్ పి మాధవ్, పార్కు మరియు పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.